హాయ్ అండి, రెండు రకాల saggubiyyam javalu సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ వేసవి కాలంలో ఒంట్లో వేడిని తగ్గించి ఇట్టే నీరసాన్ని తగ్గిస్తుందండి. ఒక గ్లాస్ తీసుకున్నామంటే మైండ్ కూడా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడానండి ఈ saggubiyyam javalu. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి ఒక గ్లాస్ ఇచ్చామంటే. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక బౌల్లోకి చిన్న కప్పుతోటి నేను పెద్ద సైజు ఉన్న saggubiyyam తీసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఆ రస్ట్ ఏమీ లేకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని మనకి ఒక కప్పు saggubiyyamకి 7 కప్పుల వాటర్ వేసుకొని మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది 1 అవర్ పాటు నానపెట్టుకోండి, మనకి చక్కగా ఉడుకుతాయండి. ఇలా నానపెట్టుకోవడం వలన, లేదంటే చాలా టైం పడుతుంది saggubiyyam ఉడకడానికి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. 1 అవర్ తర్వాత గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇంకా మరొక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని నానపెట్టుకోండి. ఈలోపు అవి ఉడికేలోపు ఇవి కూడా చక్కగా నానిపోతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి ఈ saggubiyyamని. మనకి అడుగు పట్టకుండా స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయి. సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. కలుపుకుంటూ చల్లారనివ్వాలండి ఈ saggubiyyamని. మనం పాలతో చేసుకునే మాట అయితే ఈ జావని వేడిగా ఉన్నా పర్వాలేదండి. మజ్జిగ వేసామంటే మళ్ళీ విరిగిపోతాయి. మజ్జిగతో చేసుకునే మాట అయితే పూర్తిగా చల్లారాలండి. ఒక గ్లాసులోకి 40% దాకా ఈ saggubiyyam javaను వేసుకోండి. మొత్తం ముందుగానే వేయద్దు. మరొక గ్లాసులో కూడా అలాగే 40% ఈ saggubiyyam javaను వేసుకోండి. ముందుగా మనం నానపెట్టుకున్నాం కదా సబ్జా సీడ్స్, అవి 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి 2 గ్లాసుల్లోకి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడానండి ఈ saggubiyyam java అనేది. ఎప్పుడు రాగి జావ అవే కాకుండా ఇలా saggubiyyamతో కూడా జావ ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఒక గ్లాసులోకి కమ్మటి మజ్జిగ వేసుకోండి. మరొక గ్లాసులోకి కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నానండి. పాలతో చేసుకున్నది మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి మజ్జిగ కన్నా కూడాను. మజ్జిగ వేసుకున్న దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ పాలు వేసుకున్న దాంట్లో 2 టేబుల్ స్పూన్ల పంచదార వేస్తున్నాను. కావాలనుకుంటే బెల్లం కానీ బ్రౌన్ షుగర్ కానీ యూస్ చేసుకోవచ్చు. హెల్దీ వేలో ప్రిపేర్ చేసుకోవాలంటే మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేసుకోవచ్చండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే 2 రకాల saggubiyyam javalu రెడీ.